అందరికీ నమస్కారం ఇవాళ మనం చెప్పుకోబోయే కథ వృద్ధాశ్రమం కథ చివరిదాకా వినండి నచ్చితే ఒక లైక్ చేయండి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ మధ్య ఒకనొక ఖరీదైన వృద్ధాశ్రమానికి వెళ్ళాను ఖరీదైనదని ఎందుకన్నానంటే అక్కడున్న వాళ్ళు దాదాపు ఎన్ఆర్ఐల తల్లిదండ్రులు నెలవారీ చెల్లింపులు డాలర్లలోనే ఉంటాయి వృద్ధాశ్రమంలో తమ తల్లిదండ్రులు సుఖంగా బతకాలని పిల్లలు భారీగానే డబ్బు చెల్లిస్తుంటారు ఇక్కడ ఉన్న చాలామందికి పెద్ద పెద్ద ఇల్లు కొందరికి పొలాలు ఆస్తులు ఉన్నాయి ఎవరు చూసేవాళ్ళు లేక పెద్ద పెద్ద ఇళ్లలో బిక్కుమంటూ ఉండలేక వృద్ధాశ్రమాల్లో చేరుతున్నారు విదేశాల్లో ఉంటున్న పిల్లలు చేర్పిస్తున్నారు నేను వెళ్ళేటప్పటికీ రఘురాం అనే ఒక ఎన్ఆర్ఐ అక్కడ ఉన్నాడు ఆయన తల్లి ఆశ్రమంలో ఉన్నారు ఆరు నెలలకు ఒకసారి వస్తాడట ఆయన ఆయనతో మాట్లాడాలనిపించింది ఆశ్రమం బయట ఉన్న గుట్టల వైపు నడుస్తూ వెళ్ళాం మీ అమ్మగారికి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాను బాగానే ఉంది వయసు మీద పడింది ఓల్డేజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంతే అన్నాడు ఆమెకి హఠాత్తుగా ఏమైనా అయితే ఎలా హోమ్ వాళ్ళు చూసుకుంటారు నాకు ఇన్ఫామ్ చేస్తారు జూబ్లీ హిల్స్లో పెద్ద ఇల్లుంది ప్రాపర్టీస్ ఉన్నాయి హఠాత్తుగా డాడీ చనిపోతే తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడ ఉంచాం అమెరికా తీసుకెళ్ళొచ్చుగా అని అన్నాను ప్రయాణం చేయలేనంది ఇక్కడ ఇల్లుంది ఆస్తులు ఉన్నాయి కదా ఇంకా అమెరికాలో ఎందుకు ఉండడం రఘురామ్ చెవ్వున తలెత్తి నా వైపు చూశాడు ఇక్కడ ఉండలేమండి ఎందుకు ఉండలేరు నా వైఫ్ పిల్లలు రారు అమెరికా జీవితానికి అలవాటు పడితే వదలడం కష్టం అక్కడ ఏం లేదో చెప్పండి మీకు జన్మనిచ్చిన అమ్మ అక్కడ లేదుగా వస్తూ పోతూ ఉంటాగా సారీ నేను ఇలా మాట్లాడుతున్నానని వేరే అనుకోకండి నేను ఈ అంశం మీద పరిశోధన చేస్తున్న ఎన్నో ఓల్డేజ్ హోమ్లు తిరుగుతుంటాను ఎంతో మంది తల్లిదండ్రులతో మాట్లాడుతుంటాను వాళ్ళ అనుభవాలు పిల్లల మీద వాళ్ళ ప్రేమలు కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తుంటాయి లోపల ఎంత బాధ ఉన్నా పిల్లలు విదేశాల్లో ఉండడాన్ని వాళ్ళు సమర్థిస్తుంటారు మా అమ్మ కూడా అంతేనండి అమ్మలందరూ అంతే రఘురామ్ గారు ఇక్కడ కూర్చుందామా మా అమ్మ గురించి మీకు చెప్పాలనిపిస్తుంది అన్నాను తప్పకుండా అమ్మ కూడా నిద్రపోతుంది అన్నాడు రఘురామ్ అక్కడున్న ఓ బెంచ్ మీద కూర్చున్నాం అమ్మ నాన్నలకి నేను ఒక్కడినే పీజీ చేసి వచ్చేస్తానని వెళ్ళి అక్కడే అమెరికాలో ఉండిపోయాను పీజీ అయిపోయింది మంచి ఉద్యోగం వచ్చింది పెళ్లి చేశారు పిల్లలు పుట్టుకొచ్చారు విలాసవంతమైన జీవితం వీకెండ్ పార్టీలు ప్రయాణాలు అప్పుడప్పుడు ఇండియా రావడం చుట్టాల్లో ఉండి వెళ్ళడం నాన్న మంచి ఉద్యోగంలో ఉండడంతో ఇంట్లో పనిచేసే వాళ్ళకి లోటు లేదు ఓ రాత్రి నాన్న హఠాత్తుగా పొట్టుతో చనిపోయాడు శవంతో అమ్మ ఆ రాత్రంతా ఉంది షాక్లోకి వెళ్ళిపోయింది నాన్న చనిపోయాడని ఆమె మనసు రికార్డ్ చేసుకోలేదు మూడు రోజుల తర్వాత నేను వస్తే వచ్చావా నాన్ననే ఆసుపత్రిలో జాయిన్ చేసి నాకు చూపించడం లేదు అంది నాకు ఏడుపు తన్నుకొస్తుంది అమ్మ ఏడవడం లేదు హాస్పిటల్కి పోదామంటుంది అమ్మ చుట్టూ బంధువులు ఉన్నారు అరగంట తర్వాత మార్చురీ నుండి నాన్న శవాన్ని తెచ్చారు ఆయనకి ఆఖరి స్నానం చేయిస్తున్నప్పుడు అమ్మ విరుచుకు పడిపోయింది నాన్న లేడని అర్థమైంది అంతా ముగిసిపోయింది అమ్మని అమెరికా పోదాం రమ్మన్నాను రానంది ఈ ఇంటితో మీ నాన్నతో యాభై ఏళ్ళు అనుబంధం నాది ఇక్కడే ఉంటాను ఎక్కడికి రానంది రానంది నా పరిస్థితి మీరు ఊహించగలరనుకుంటాను అమ్మకి నేనొక్కడినే ఆమె ఆరోగ్యం అంతంత మాత్రమే ఎన్నో రకాల మందులు వేసుకుంటుంది నాన్న ఇన్నాళ్ళు అమ్మని చూసుకున్నాడు రేపటి నుండి ఎలా ఒంటరిగా ఉన్న ఓ దగ్గర బంధువును అమ్మ దగ్గరుంచి నేను వెళ్ళిపోయాను వెళ్ళాను కానీ పదిహేను రోజుల్లోనే తిరిగొచ్చాను మళ్ళీ వెళ్ళాను మళ్ళీ వచ్చాను నా తిరుగుళ్ళు ఇంట్లో గొడవలు రేపాయి నా ప్రయాణ ఖర్చులు విపరీతంగా పెరిపో పెరిగిపోయాయి అంత పెద్ద ఇంటిలో ఒక్కరిది ఉంటున్నా అమ్మ గుర్తుకొస్తే ముద్ద దిగేది కాదు తన తోడుని కోల్పోయిన పుట్టెడు దుఃఖంలో ఉన్న అమ్మ గుర్తొచ్చి ఏడ్చేవాడిని నా జీవితం అంతా అమ్మ పంచిన ప్రేమ లాలన మర్చిపోయి యంత్రంలో మారిన నా బతుకు నా బతుకు పట్ల నాకే అసహ్యం వేసేది ఓ రోజు నా పిల్లలిద్దరిని కూర్చోబెట్టి నా పరిస్థితి గురించి చెప్పాను నాతో స్కైప్లో మాట్లాడొచ్చుగా డాడీ అని మాత్రమే అన్నారు నేను ఇండియా వెళ్ళిపోవాలనుకుంటున్నాను వాట్ ఆ ముసలామె కోసం నీ కెరీర్ పాడు చేసుకుంటావా అంది నా భార్య డాడీ ఆ డర్టీ ఇండియాకి మేము రామ్ ఇద్దరం ఒకేసారి అరిచారు రోకి నేను చచ్చిపోతే మీ అమ్మని కూడా నేను వదిలేసినట్టు వదిలేస్తావా ముగ్గురు బిత్తరపోయారు నేను మిమ్మల్ని రమ్మని అడగడం లేదు మీ చదువులు పాడవుతాయని నాకు తెలుసు మీరు ఇక్కడే ఉండండి నేను వెళ్తాను దాని మీద చాలా ఆర్గ్యుమెంట్స్ జరిగాయి ఇంత మంచి జీవితాన్ని ఇచ్చిన అమెరికాని వదిలేసి ఇండియా పోతానంటున్నావు ఏముంది డాడీ అక్కడ అంది నా కూతురు అక్కడ మా అమ్ముంది నా మీద ప్రాణాలన్నీ పెట్టుకొని పెంచిన మా అమ్ముందమ్మ అక్కడ నన్ను కనిపించిన నా కన్న తల్లిని ఒంటరిగా వదిలేలేనమ్మ అంటూ ఏడ్చాను గుండెలా విసేలా ఏడ్చాను ఆ తర్వాత నెల రోజుల్లో అన్నీ సర్దేసుకొని ఉద్యోగానికి రిజైన్ చేసి ఇండియా వచ్చేశాను నేను వచ్చిన ఐదేళ్ళు అయింది మా నా మా నాన్న మీద బెంగతో అనారోగ్యంతో అమ్మ వెళ్ళిపోయింది అమ్మతో గడిపిన ఈ ఐదేళ్లు నాకు ఎంతో తృప్తిని సంతోషాన్ని ఇచ్చాయి ఆ తర్వాత నా భార్య పిల్లలు కూడా వచ్చేశారు చాలా కాలంగా ఇలా ఓల్డ్ ఏజ్ హోమ్లు తిరుగుతూ నా కథ చెబుతుంటాను అమెరికా కంటే అమ్మెంత గొప్పదో చెబుతుంటాను రఘురాం కళ్ళలో నీళ్లు నన్ను వదిలేసి వడివడిగా వాళ్ళమ్మ గదివైపు వెళ్ళిపోయాడు తల్లిదండ్రులు జీవించి ఉండగానే మనసారా సేవించి మన బాల్యంలో వారు పంచిన ఆప్యాయ తానురాగాలను తిరిగి పంచి గన్నవారి రుణం తీర్చుకోండి కాలం కరిగిపోయిన తర్వాత ఎంత ఏడ్చిన ఏంటి ఫలితం ఈ కథ మీకు నచ్చినట్లయితే ఈ కథపైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి ఇలాంటి మంచి మంచి కథల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్